రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. ఈరోజు అయితే మనం వచ్చేసి గొంగులూరు గ్రామము, పుల్కల్ మండల కేంద్రము, సంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కృష్ణ గారు ఉన్నారు. నమస్తే కృష్ణ గారు.
నమస్కారం సార్.
ఈ మధ్య డ్రోన్ల వినియోగం పెరుగుతుంది.
అవును సార్.
అసలు మీకు ఈ డ్రోన్ కొనాలన్న ఆలోచన ఫస్ట్ ఎట్లా వచ్చింది?
అయితే నేను కూడా ఒక ఐదు ఆరు ఎకరాల వ్యవసాయం చేస్తున్నాను సార్.
ఉమ్,
చాలా నాకు కూడా కొట్టాలంటే మన పంపుతోటి కొట్టాలంటే చాలా ఇబ్బంది అయింది సార్.
ఉమ్,
నేను ఒకటి ఏమదంటే ఇది సులభంగా ఎలా విధంగా కొట్టాలి నేను అనేది ఒకటి వేయించుకున్నా సార్.
ఉమ్, ఉమ్,
వేయించుకున్నాక మాకు మారుతి డ్రోన్ అనేది మాకు ఇక్కడ మన ఇక్కడ మాదాపూర్ హైటెక్ సిటీలో స్టాల్ పడ్డది.
ఉమ్, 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 ఉమ్,
కిసాన్ రాజా అని చెప్పేసి వ్యవసాయం గురించి స్టాల్ పడ్డది సార్, ఎగ్జిబిషన్ పడ్డది సార్.
ఉమ్. ఎగ్జిబిషన్ పడ్డదేమో. ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లోకి వెళ్ళాం మేము. వెళ్ళి ఇక్కడ మారుతి డ్రోన్ అని చెప్పేసి అక్కడ అడిగాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ అడిగితే కొనుగోలు చేసుకున్నాం సార్ మేము.
అచ్చా, అంటే ఈ మారు డ్రోన్ కొ- కొనాలకన్నా ముందు వేరే రకాల రకరకాల కంపెనీలు చూసిన.
వేరే రకాలుగా చూసాం సార్, కానీ ఏంటంటే చైనా కంపెనీ ఉంది సార్, గ్యారంటీ లేదు.
ఉమ్,
మేము ఏంటంటే మాకు నచ్చింది ఏంటంటే మారుతి కంపెనీ, వారంటీ ఉంటుంది, ఏ ప్రాబ్లమ్స్ అయినా కానీ రైతుకు అందుబాటులో ఉంటారని చెప్పేసి ఈ డ్రోన్ ఎంచుకున్నాం సార్ మేము.
ఉమ్, ఉమ్, ఉమ్.